నమస్తే, welcome to healthy food lifestyle. నేను మీ Suma ని. ఈరోజు మన లైఫ్ స్టైల్లో vegetable rice ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక గ్లాసు వరకు బియ్యాన్ని వేసుకొని కొన్ని నీళ్ళను వేసుకొని శుభ్రంగా ఇట్లా 2 సార్లు కడుక్కోవాలి. ఇలా నీళ్ళన్నీ వంపేసి మరికొన్ని నీళ్ళను వేసుకొని 10 లేక 15 నిమిషాల పాటు వీటిని నానబెట్టుకోవాలి. వెజిటబుల్ రైస్లోకి కావాల్సిన వెజిటబుల్స్ని ఇలా మనం తీసుకుని శుభ్రంగా కడిగి వీటిని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు, టొమాటో ముక్కలు, ఆనియన్ ముక్కలు, క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, నానబెట్టుకున్న కొన్ని బఠానీలు, కొన్ని జీడిపప్పు, కొన్ని బిర్యానీ స్పైసెస్, చెక్క, లవంగం, అలాగే జాజిపత్రి, కొంచెం మరాఠీ మొగ్గ. ఇలా బిర్యానీ స్పైసెస్ని తీసుకున్నాక మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక వీటన్నిటిని పక్కన పెట్టుకొని మనం ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఇలా కుక్కర్ని పెట్టుకున్నాక కుక్కర్ హీట్ అయ్యాక ఇందులో మనం కొద్దిగా నూనెను వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా నూనె వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రను వేసుకొని ఇలా స్పైసెస్ని కూడా వేసుకోవాలి. ఈ స్పైసెస్ వేసుకున్నాక జీడిపప్పును కూడా వేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బఠానీలను కూడా వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ కలర్లోకి వచ్చేట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటన్నిటిని మనం లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక టొమాటోలు కూడా వేసుకోవాలి. ఇలా టమాటా వేసుకున్న తర్వాత మనం క్యాప్సికమ్ని కూడా వేసుకోవాలి. క్యారెట్, క్యాబేజ్, ఇలా మొత్తం అన్నీ వేసుకొని ఇట్లా ఫ్రై చేసుకున్నాక మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మనం దీంట్లోకి కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒకసారి గరిటెతో తిప్పాక మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా ఇందులో వేసుకోవాలి. ఇక వీటన్నిటిని వేసుకున్న తర్వాత మనం వీటిని కొద్ది నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా వెజిటబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇక దీంట్లోకి మనం ఒక స్పూన్ సాల్ట్ని తీసుకొని అలాగే ఒక స్పూన్ కారాన్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి కదుపుకున్నాక మనం నానబెట్టుకున్న బియ్యంలో నీళ్ళన్నీ వంపేసిన తర్వాత ఇలా ఈ కుక్కర్లోకి వేసుకోవాలి ఈ బియ్యాన్ని. ఇలా బియ్యం కూడా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఇలా మిక్స్ చేసి మనం ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల చొప్పున నీళ్ళను వేసుకోవాలి. ఇలా 2 గ్లాసులు నీళ్ళు వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మెతిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా గరిటెతో తిప్పేసిన తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని 1 లేక 2 విజిల్స్ వచ్చే వరకు వీటిని ఉడికించుకోవాలి. అన్నిటినీ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇట్లా కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత ఇక గ్యాస్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీసి చూసినట్లయితే మనకి ఇదంతా రైస్, vegetable rice బాగా కుక్ అయింది. ఇలా మనం గరిటతో తిప్పినట్లయితే మొత్తం అంతా ఈవెన్గా కుక్ అయింది. ఇక మనం దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత చూడండి, చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది నార్మల్గా తిన్నా కూడా బాగుంటుంది, అలాగే పెరుగుతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈ రైస్ పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం.